అరే ఏం మనుషులు నువ్వు? ఆ, ఏం మనుషులు నీ అవ్వ.
సతనా సతనా, ఆగు ఆగు సుధాకర్, ఆగు ఆగు.
అరే అరే ఏం మనుషులు బేకు, ఇంకా చచ్చిపోయిన గొర్రెని కొట్టి పోయి దాతిస్తావరా? ఏం మనుషులు నీ అవ్వ.
అరే లుచ్చా, నువ్వు చేయబట్టి 3 రోజులు బాత్రూంలో వండుకున్నావా? గిదేనారా నీ పద్ధతి?
కాదు, మీరు పెద్ద మనుషులు ఎందుకు పిలిచిర్రే? మాట్లాడుకుందామని చెప్పినాం కదా, మాట్లాడదాం. ఒక్క 2 నిమిషాలు ఆగురు మీరు, 2 నిమిషాలు ఆగురు.
నీ అవ్వ, మేము మొత్తం దవాఖాన పాలైనమే, ఒక్కొక్కరికి 5-6 వేల ఖర్చు వచ్చింది.
2 నిమిషాలు, 2 నిమిషాలు ఒప్పుకుంటారు. పెద్ద మనుషులు పిలిచి కొట్లాడుకున్న దానికి మమ్మల్ని ఎందుకు పిలిచిర్రే మరి? చెప్తామని చెప్పినాం కదా.
ఏం చెప్పుడు కాదన్న, మొత్తం హాస్పిటల్ పాలైనా దవాఖాన పాలైనా ఒక్కొక్కరికి 5-6 వేల ఖర్చు వచ్చింది.
ఏమ్రా జనార్దను, ఎంత పని చేస్తీవిరా? పోషణ నడితే ఉన్న విషయం అంతా చెప్పే. ఆయన చచ్చిపోయిన గొర్రెను బావి బొందల వారిద్దామని తీసుకొని పోతుంటే అన్న కుక్కలకైతే అని తీసుకుపోయి దోసగాళ్ళకు దావత్ ఇస్తావురా? ఇదేనారా పద్ధతి? ఇట్లనే చేస్తారా దోసగాళ్ళకు దావతులు ఇచ్చేటోళ్ళు? సప్పుడు ఏం రా, వాళ్ళేమో కొట్టనీకి రావట్రు. ఇప్పుడు వాళ్ళ పానం ఖరాబ్ అయ్యి దవాఖాన వాడు ఎట్లా చేద్దామంటావు చెప్పు.
అన్నా, నా తప్పైంది, గట్లయితే అనుకోలేదే, నన్ను క్షమించిర్రే.
మాకు ఇంత కోపం రాకపోవే. ఆయన మేము అందరం మటన్ తింటుంటే మటన్ తింటలేడు. ఏమైందిరా మటన్ తింటలేవంటే నాకు ఒక పొద్దు అన్నాడు. అగో మరి ఒక పొద్దు అయితే మంద అవుతున్నావేంద్ర అంటే ఒక పొద్దు నాడు మంద అవుతా కానీ మటన్ తిన్నాను అన్నాడే. గిసోంటి బోర్డ్సోత్ మాట్లాడను ఉన్నాయానే?
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.